Welcome to kruthik reddy arjun reddy channel. ఇవాళ అయితే మేము PARENTS MEETING ఆడుకుంటున్నాం. ఇవాళ ఎందుకు వీడియోస్ తీస్తలేమంటే స్కూల్ నుంచి ఇంకా యూనిఫామ్స్ రాలేవు. అదేంటి పాత పాతలం కాదు దొరికాయి, అందుకే ఆర్డర్ చేయాలి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ. తర్వాత మార్క్స్ ఎన్ని వచ్చినాయి చూసుకుందాం పదండి. మా వాళ్ళ అయితే వెనకాలంగా వస్తారు, ఆగండి. ఇంటికైతే లాకేసి ఇస్తారు గాయస్. ఇదిగో మా వాళ్ళ అయితే పోతారు, చెప్పులు వేసుకుంటాను. చూసిరా, నేను చెప్పులు వేసుకోలేదు, చెప్పులు వేసుకుంటాను guys. Full exam full excitement ఉన్నా గాయస్, ఎందుకంటే ఎగ్జామ్ రాసిన మార్క్స్ ఎన్ని వస్తాయో తెలియదు. పదండి, let's go. చూసిరా గాయస్, మా కాడైతే అదిగో కనో బయట ఉంది, అదని చూపిస్తా. ఇగో ఇదే మా బుచ్చుకన్న కారు, బుచ్చుకన్న కారు. సారీ గాయస్, కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుంది. మా మరదలు అక్కడ బాయ్ చెప్తుంది చూడండి, బాయ్ చెప్తుంది చూడండి గాయస్ మా మరదలు. చూసిరా గాయస్, మా మరదలు అక్కడ ఉన్నారు. సండే, రేపు సండే రోజు,
రేపే అను.
సండే రోజు అనుకుంటా. ఇదిగో ఇక మా స్కూల్కి ఒక ఎన్ని కిలోమీటర్లు అంటే ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటాయి.
ఇట్లా కూడా పోవచ్చు డాడీ, ఇట్లా పోవచ్చు, కిందకించి పోవచ్చు, నాకు తెలుసు.
ఇట్లా ఇట్లా పోవచ్చు, ఇట్లా కింద నుంచి ఇట్లా పోవచ్చు. కానీ మా ఆటో వాళ్ళు అట్లనే పోతారు. మా డాడీ అయితే ఇట్లా వస్తుండ. చూసిరా గాయస్, ఇక్కడ
ఇట్టంగా పోనీ.
చూసిర్రా గాయస్.
రాలే రాలే.
గైస్ మనం ఈయన బోనం ఎక్కించి, ఇప్పుడు మనం బోనం ఎక్కించినాక నుంచి కొంచెం ముందుకు పోతే మా స్కూల్ వస్తుంది. పదండి, let's go. ఇక్కడ అయితే రింగ్ రోడ్ ఇది. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. కొంచెం కొంచెం ముందుకు పోతే కొంచెం
ఇప్పుడు కొంచెం ముందు పోతే రింగ్ రోడ్డు, రింగ్ రోడ్డు మనం రైట్ తీసుకోవాలి.
ఈసీఎల్ రోడ్.
ఈసీఎల్ రోడ్డు పోవాలి మనం.
ఈసీఎల్ రోడ్ పోవాలంట, పోవాలి.
అంట కాదు పోవాలి అంటే తెలియదు, ఆ రోజు పోతలే.
రైట్ టర్నింగ్ తీసుకున్నాం. ఇ- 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 ఇట్లానే స్ట్రైట్గా వెళ్ళాలి.
తప్పుడు ఇట్లా పోతాయి.
చూడండి ఫ్రెండ్స్, మా స్కూలు ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే చాలు, లెఫ్ట్ సారీ.
లెఫ్ట్ లెఫ్ట్
మాకెలా తెలిసింది అనుకుంటారా? మేము రోజు ఆటోలు సైడ్ నుంచి వస్తాం వాటి. కొన్ని కొన్నిసార్లు అంకుల్ అంకుల్ మాకు అల్లనేరు పండ్లు తెం తెంపిస్తారు. అదేంటి మా స్కూల్లో అల్లనేరు పండ్లు చెట్టు ఉంటుంది, వాటిని తెంపిస్తాడు తినడానికి. ఇక్కడ ఫ్రూట్స్ కోసం ఏం బాధ లేదు, సైడ్స్కున్నాయి ఫ్రూట్స్ పండ్లు.
ఇదే ఎంట్రీ. ఇప్పుడే లెఫ్ట్ సైడ్
ఇదే ఇప్పుడే లెఫ్ట్ తీసుకుంటే ఇదే,
తిప్పకు తిప్పకు, నువ్వు ఎందుకు తిప్పకు, తిరుగుతూనే ఉంటుంది.
ఇదిగోండి ఇదే ట్రాక్ అక్కడ ఉన్నది. స్ట్రైట్గా పద వెళ్దాం. ఇక్కడ అయితే కొన్ని కొన్ని బ్రేక్ కట్టలు ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ స్పీడ్ వెళ్ళొద్దని.
స్కూల్ ఎలా ఉంది?
స్కూల్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇక్కడ చెట్లు చాలా పార్క్ చేసారు, కొంతమంది అయితే ఆటోలు వచ్చారు. మేము రోజుకి సైడ్కి ఆడుకుంటాం,
అట్లా
మేము రోజుకి సైడ్కి ఆడుకుంటాం. ఈడ కబడ్డీ, రన్నింగ్ రేస్ అన్నిట్లో ఫస్ట్ నేనే ఉంటాం మళ్ళా. ఇదిగోండి ఇక్కడనే స్కూల్ స్కూల్ చూపిస్తాను చూడండి గాయస్.
స్కూల్
ఇక్కడ మా స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ చూడాలి. రోజు మేము స్విమ్మింగ్ కోసం ఇట్లకేం చూస్తాం. ఆ సార్ అయితే గానే ఉన్నాడు, మా ప్రీతి సార్.
ఏది? రోజు ఆడుతావా? ఆరాది.
సింపుల్ ఇది. పోయింది. మీరు వారే, నేను వస్తా.
గుడ్. ఫస్ట్ బాల్ ఆపండి, సరే? బాల్ ఇట్లా ఆపిన తర్వాత కిక్ చేయాలి. Stop the ball. Done. Stop. Good. Kick చేయాలి. గోల్ ఇంకోటి.
హండ్రెడ్ రా.
దెబ్బ తాకగలరా అయ్యా? అది ఎట్లా ఇది వస్తుంది. కాదు, గా ఆపోజిట్ ఎక్కుతారా? కింద పడుతుంది. ఆపోజిట్ ఎక్కుతారా ఎవరన్నా? మైక్ లేదు, మిషన్.
మాట్లాడకుంటే నోరు.
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. Bye bye.
ఏ ఏ ప్లేయర్ మంచిది నీకు ఇష్టం?
గేమ్స్ పీరియడ్ ఎక్కువ స్పెండ్ చేసేది గేమ్స్ పీరియడ్లోనే.
నీకా?
ఆన్సర్ ఇస్తారా మనవాడు ఇట్లనే ముక్కు దాకింది బాస్కెట్ బాల్ షిమ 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 అంటుంది ముక్కు. ఫిట్ చేసుకుంటున్నా guys. Six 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 మా స్కూల్ ఇక్కడ అయితే అది సెట్ వేసిర్రు. ఇక్కడ అయితే దుర్గమాత సెట్ వేసిర్రు. ఇక దుర్గమాత సెట్ వేసిర్రు అంటే దుర్గమాత ఉండాలి కదా. ఏది దుర్గమాత? రేపు బోనాల పండుగ కదా, అందుకే దుర్గమాత సెట్ వేసిర్రు మొత్తం. ఒక్కడుంది, నాకు కన్నా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళాక చూపిస్తా పదండి.
ఇప్పుడు
ఇక్కడ అయితే ఎంట్రన్స్కి ఇది ఉంది, పెద్దది, పెద్ద కట్టించారు
గట్టిగా సార్ ఇది.
గట్కసార్లు ఇది. ఇక్కడ అయితే ప్రోగ్రామ్ ఉంది. అక్కడ అయితే చూసిరు కదా, మళ్ళా లేడీ బాస్ వచ్చేసిండ్రు దుర్గమాత. చాలా బాగుంది కదా సెట్. రాత్రి రావాలి, మస్తు ఉంటుంది.
రేపు చూపిస్తాం.
రేపు చూ రేపు చూపిస్తాం పదండి. ఇక్కడ ఇట్లా కొన్ని వేసిన. ఇంకా శివుడు మా ఇంత పెద్ద బాస్ ఉన్నాడు చూడండి. దుర్గమాత కానీ ఇంకా పెద్దగా ఉన్నాడు బాస్.
ఇదే ఎంట్రన్స్.
ఇదే ఎంట్రన్స్ పోతుంది వెనకలికి.
ఆఫీస్.